రాహుల్ గాంధీని బతకనిస్తారంటారా వీళ్ళు వీళ్ళు అంటే ఎవరో మీకు తెలుసు ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నానో ఏ దుమారం నేపథ్యంలో ఈ ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నానో ఆ ప్రశ్నకు సమాధానం కూడా నేను ఇక్కడ చెప్పడానికి సిద్ధంగా ఉన్నానో మీకు తెలుసు రాహుల్ గాంధీ మొన్న మధ్య అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఒక సమావేశంలో మాట్లాడుతూ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెబుతూ అన్నటువంటి ఒక మాటను పట్టుకొని ఆయన ఈ దేశానికి సంబంధించినటువంటి అతిపెద్ద ఉగ్రవాది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ముద్ర వేస్తున్నారు అంతేకాదు రాహుల్ గాంధీకి వాళ్ళ నాన్నమ్మకు ఏ గతి పట్టిందో ఆ గతి పట్టిస్తామని చెప్పి పబ్లిక్గా పబ్లిక్గా బీజేపీ నాయకులు ఇప్పుడు హెచ్చరిక జారీ చేశారు దాని మీద కాంగ్రెస్ వాళ్ళు సరే సరే నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు మల్లికార్జున ఖర్గే ప్రధానమంత్రికి లేఖ రాశాడు అలా అన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అసలు రాహుల్ గాంధీ ఏమన్నాడు ఏమిటి అనేటటువంటిది రాహుల్ గాంధీని ఒక రాజకీయ నాయకుడిగా బ్రతకనిస్తారా రాహుల్ గాంధీని ఒక ప్రతిపక్ష నాయకుడిగా బ్రతకనిస్తారా రాహుల్ గాంధీని ఒక ప్రతిపక్ష పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా బ్రతకనిస్తారా ఏమైనా అదృష్టం కలిసి వస్తే రాహుల్ గాంధీని ఈ దేశానికి ప్రధాని కానిస్తారా ఇవన్నీ ఎప్పుడు మాటో అసలు రాహుల్ గాంధీని రాహుల్ గాంధీగా ఒక మనిషిగా బ్రతకనిస్తారా లేక ఇంకేదైనా కుట్ర జరుగుతుందా అనేటటువంటి అనుమానాలు అయితే ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి ఈ అలర్ల నేపథ్యంలో వస్తున్నాయి ఆ సందేహాలు కలుగుతున్నాయి డైరెక్ట్గా బీజేపీ నాయకులండి డైరెక్ట్గా బీజేపీ నాయకులు పంజాబ్కు సంబంధించినటువంటి మాజీ బీజేపీ ఎమ్మెల్యే ఆయన తర్విందర్ సింగ్ మార్వా అంట డైరెక్ట్గా ఢిల్లీలో దమ్కి మీ నాయనమ్మక పెట్టినట్టు రా చూసుకుందాం మీ నాన్నమ్మక పెట్టినటువంటి గతే నీకు పట్టిస్తాను ఇంకొకటి బీజేపీ ఎంపీ ప్రస్తుత కేంద్ర మాజీ కేంద్ర సహాయ మంత్రి బీజేపీ ఎంపీ ఆయన రవనీత్ సింగ్ బిట్టు ఆయన ఏమన్నా అంటే రాహుల్ గాంధీ అతిపెద్ద ఉగ్రవాది అని తేల్చి చెప్పేశారు వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం కాదు కదా వాళ్ళని ఖండించడం కూడా ఖండించలేదు ప్రధానమంత్రి కానీ అమిత్ షా కానీ బీజేపీకి సంబంధించినటువంటి ఇతర నాయకులు కానీ వీళ్ళందరూ సిక్కు నాయకులు కాబట్టి బీజేపీ నాయకులు అయినప్పటికీ కూడా సిక్కు నాయకులు కాబట్టి మొత్తం సిక్కు కమ్యూనిటీకి అంతటికీ వాళ్ళే ప్రతినిధులు అన్నట్టు ఇది మొత్తం సిక్కు కమ్యూనిటీ ఉక్రోషం ఆగ్రహం ఆ విధంగా వ్యక్తమవుతుంది అన్నట్టుగా చిత్రీకరించాలని చెప్పి వాళ్ళు మౌనంగా తమాషా చూస్తున్నారన్నమాట ఎందుకు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీని ఈ విధంగా మేము అంతం చేస్తామని డైరెక్ట్గా బీజేపీ నాయకులే హెచ్చరికలు జారీ చేస్తున్నారు రాహుల్ గాంధీ అతిపెద్ద ఉగ్రవాది అని ఎందుకంటున్నారు మీరు ఈ మధ్య పేపర్లలో చూసే ఉంటారు చిక్కు నాయకులు కొంత నిరసన వ్యక్తం చేశారు అంటే రాహుల్ గాంధీ ఎక్కడికి వెళ్ళినా సరే భారతదేశంలో ఏం జరుగుతుంది భారతదేశంలో ఏం జరుగుతుంది భారతదేశంలో ఒక అథారిటేరియన్ మతంగా హిందుత్వవాదులు మారిపోయారు వాళ్ళు మైనారిటీ మతాలని అభద్రతాభావంలో నెట్టివేస్తున్నారు అనేక అనేక చట్టాలు తీసుకొస్తున్నారు వాళ్ళ వేషం చూసి వాళ్ళ గడ్డాలు చూసి వాళ్ళ తలపాగాలు చూసి వాళ్ళ కుర్తాలు చూసి వాళ్ళు ఫలానా మతం వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద దాడులు కూడా చేస్తున్నటువంటి రోజులు వచ్చినాయి మనకు తెలుసు సో ఈ సందర్భంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా భారతదేశంలో సెక్యులరిజం అనేటటువంటిది ఇప్పుడు పెద్ద ప్రమాదంలో ఉందని చెప్పడం కోసం ఆయన అనేక ఉదాహరణలు చెబుతూ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఎదుట ఉన్నటువంటి ఒక సిక్కు వ్యక్తిని చూపించి అదిగో ఈయన పైడి ధరించాడే అంటే తలపాగా అది నిర్భయంగా ధరించి గురుద్వారాకు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు అలా తయారైపోయింది మా దేశం అంటే సిక్కుల గురించి కాదు ఇక్కడ ఆయన దృష్టిలో ఆయన మనసులో ఏ మైనారిటీ మాత్రం ఉందో మనం ఊహించవచ్చు క్రిస్టియన్లకి అదే పరిస్థితి వచ్చింది ముస్లింలకి అదే పరిస్థితి వచ్చింది ఎవరెవరికి ఏమిటి వచ్చిందనేది వాళ్ళ వేషం చూసి వాళ్ళ భాష చూసి రైళ్లలో ప్రయాణం చేస్తున్న వాళ్ళు గోమాంసాన్ని తీసుకెళ్తున్నారని హత్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి నిన్నగాక మొన్న గోరక్షక భటులు ఎవరైతే ఉన్నారో గోరక్ష సంరక్షణ సమితి అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇద్దరు కుర్రాళ్ళని తరిమి తరిమి బుల్లెట్లు చంపేస్తే అందులో ఒక బ్రాహ్మణ యువకుడు చనిపోయాడు కేవలం అనుమానంతో సో ఇది దిస్ ఈజ్ అవర్ సెక్యులర్ స్టేట్ ఇది మన భారతదేశం అఖండ భారతదేశం అత్యంత సుశాలమైనటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పేసి ముప్పై ఆరు ఇంచుల ఛాతీని ఉబ్బిస్తూ చెప్పుకుంటేటటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఘటనలు ఇవి అని చెప్పి ఉదాహరణగా రాహుల్ గాంధీ ఎక్కడికి వెళ్ళి ఈ మాటలు చెప్తాడు మొన్న కూడా అదే మాట చెప్పాడు ఆ మాటను పట్టుకొని ఇండియాలో ఆయనకు వ్యతిరేకంగా ఇక్కడ ప్రచారం అన్నమాట ఎందుకంటే రేపు ఐదో తేదీన హర్యానా ఎన్నికలు ఉన్నాయి సిక్కులు కీలకం కాబట్టి ప్రతిదీ కూడా ప్రతిదీ రాజకీయంతో ముడిపడి ఉంటుంది అది గుర్తుపెట్టుకోవాలి మనం పాలిటిక్స్ లేకుండా ఒక్క మాట ఏ రాజకీయ చిలక మాట్లాడదు ఇక్కడ పాలిటిక్స్ దృష్టిలో లేకుండా ఏ రాజకీయ నాయకుడు ఒక అడుగు ముందుకు వేయడు అది మన దేశం సో ఆయన అలా అనేటప్పటికీ ఇక్కడ సిక్కు నాయకులందరూ కూడా ముఖ్యంగా బీజేపీలో ఉన్నటువంటి ఇప్పుడు పేర్లు చదివిన ఆ నాయకులు ధమ్కిల్ ఇస్తున్నారు ఏకంగా ఇదండి పరిస్థితి పోనీ దీని పట్ల కాంగ్రెస్ నాయకులు నిరసన వ్యక్తం చేస్తున్నారు మల్లికార్జున ఖర్గే డైరెక్ట్గా ప్రధానమంత్రికే లేఖ రాశాడు నాయకులందరూ కూడా ప్రెస్ పర్సెన్స్ని పిలిచి వాళ్ళతో మాట్లాడుతున్నారు నిరసన వ్యక్తం చేస్తున్నారు దేశమంతా కూడా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీల ద్వారా ఏది ఏమైనప్పటికీ ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రధానమంత్రి కాదు అమిత్ షా కాదు ఎవ్వరంటే ఎవ్వరు కూడా తమ నాయకుల్నే అరే నోళ్ళు అదుపులో పెట్టుకోండి ప్రతిపక్ష నాయకుడి గురించి మీరు మాట్లాడుతున్నారు అని ఒక్క ఒక్క మాట వాళ్ళని ఖండించలేదు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు ఇది పరిస్థితి ఎవరు ఎవరిని వీళ్ళు ఉగ్రవాది అంటున్నారు ఎవరిని వీళ్ళు మీ నాయనమ్మకు పట్టిన గత్యే పట్టిస్తామంటున్నారు దేశం కోసం దేశ సమగ్రత కోసం ఇరవై నాలుగు బుల్లెట్లు తన దేహంలోకి చొచ్చుకొని పోతే కుప్ప కూలిపోయినటువంటి ఇందిరాగాంధీ మనవడి గురించి మాట్లాడుతున్నారా దేశ సమగ్రత కోసం దేహం అయిపోయినటువంటి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ కొడుకు రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నారా ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనేటటువంటి స్పృహ కూడా లేకుండా మాట్లాడుతున్నారు ఇది మిత్రులారు ఎందుకు చెప్తున్నానంటే రాహుల్ గాంధీని బతకనిస్తారా బతికి బట్ట కట్టనిస్తారా మననిస్తారా ఇక్కడ ఉంటే రాజకీయాల్లో లేకుండా అస్త్ర సన్యాసం చేసి ఎక్కడికో పోయి ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటూ ఉండాలి లేదా మూలను కూర్చొని ఉండాలి లేదా నువ్వు ఇదిగో దమ్కి ఇస్తున్నాను చూసుకో అలాంటి పరిణామాలకు సిద్ధంగా ఉండాలంటున్నారు అది అందుకనే ఈ అనుమానాలు వస్తున్నాయన్నమాట చూద్దాం దీన్ని రా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా రాజకీయంగా ఎదుర్కొంటారు వాళ్ళ ఎత్తుల్ని ఏ విధంగా చిత్తు చేస్తారు ఏమిటి అనేటటువంటిది పక్కన పెడితే రాజకీయాలు రాజకీయాలు కానీ ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి దూషణలు ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిత్వ హననాలకు సంబంధించినటువంటి దారుణమైనటువంటి దాడులు చేయడం తగదు